భాగ్యనగరంలోని శిల్పారామం వేదికగా సద్గురు శ్రీ త్యాగరాజ స్వామివారి నూట డెబ్బై తొమ్మిదవ ఆరాధన ఉత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. సంస్కృతి ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత పదకొండేళ్లుగా కొనసాగుతున్న ఈ నాదయజ్ఞంలో భాగంగా పంచరత్న కీర్తనల గోష్ఠి గానం నిర్వహించారు. సుమారు పదిహేను వందల మంది సంగీత విద్వాంసులు, కళాకారులు ఏకకంఠంతో త్యాగయ్య కృతులను ఆలపించడంతో శిల్పారామ ప్రాంగణం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. ఈ సందర్భంగా సంగీత దిగ్గజాలు కొమండూరి శేషాద్రి, నేమని సోమయాజులు, మందా సుధారణలతకు సంస్కృతి పురస్కారాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ జేడీ లక్ష్మీనారాయణ, పద్మశ్రీ అవార్డు గ్రహీతలు పాల్గొన్నారు. మన సంస్కృతిని, సనాతన ధర్మాన్ని భవిష్యత్ తరాలకు అందించడమే ఈ ఉత్సవాల ముఖ్య ఉద్దేశమని నిర్వాహకులు తెలిపారు.
ఇవాళ త్యాగరాజ స్వామి వారి నూట డెబ్బై తొమ్మిదవ ఆరాధన ఉత్సవాలు ఇక్కడ మనం సాంప్రదాయ వేదిక శిల్పారామంలో చేసుకుంటున్నాం. ఈ యజ్ఞాన్ని ఆ, చేస్తున్నటువంటి వారు సంస్కృతి ఫౌండేషన్ అనేటువంటి సంస్థ గత పదకొండు సంవత్సరాలుగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ నూట డెబ్బై తొమ్మిదవ త్యాగరాజ స్వామి ఆరాధన ఉత్సవాల్లో భాగంగా గత ఏడు రోజులుగా అనేక అనేక కార్యక్రమాలు యువకులతోటి, యువతి యువకులతోటి, ప్రసిద్ధ విద్వాంసులతోటి, అందరూ అంటే మన తెలుగు వారు అనమాట, ఉభయ రా- తెలుగు రాష్ట్రాలకి చెందిన వారు, ఆంధ్ర తెలంగాణకు చెందినటువంటి అనేక యువ విద్వాంసులతోటి, సంగీత విద్వాంసులతోటి కార్యక్రమాలు సిసిఆర్టీలో చేయడం జరిగింది. ఇవాళ పెద్ద ఎత్తున అంటే పంచరత్న కీర్తనల గోష్ఠిగానం జరుగుతుంది కాబట్టి దగ్గర దగ్గర లోపల చూస్తే మీకు ఆరు వందల మంది సంగీత విద్వాంసులు, ఆ తర్వాత చూడడానికి వచ్చినటువంటి సంగీత ప్రియులు, సంగీత రసికులు ఒక ఏడెనిమిది వందల మంది, మొత్తం పదిహేను వందల మంది ఒక పండగలాగా జరుగుతున్నటువంటి కార్యక్రమం. అందులో భాగంగా ఇవాళ ప్రఖ్యాత గురువులకి అంటే సంగీత గురువులకి శ్రీ కొమాండూరి శేషాద్రి గారికి, మృదంగ విద్వాంసులు శ్రీ నేమాని సోమయాజులు గారికి, గాత్ర విద్వాంసురాలు విదుషీమణి శ్రీమతి మండా సుధారాణి గారికి సన్మానం చేసుకోవడం, అలాగే మన ధర్మానికి ధర్మాన్ని రక్షించడానికి పాటుపడుతున్నటువంటి అనేక మంది సాహితీ రంగంలో కానీ సంగీత రంగంలో కానీ వీరందరినీ కూడా సంస్కృతి పురస్కారాలతోటి వారిని సత్కరించుకోవడం జరిగింది. పంచరత్న కీర్తనల గోష్ఠిగానం జరుగుతుంది. మళ్ళీ సాయంకాలం సిసిఆర్టీలో కచేరీలు ఉంటాయి. ఈ యొక్క కార్యక్రమాన్ని చూడడానికి, ఆ తర్వాత కవర్ చేయడానికి విచ్చేసినటువంటి అనేక అనేక మంది సంగీత రసికులకి, అలాగే media వారికి కూడా మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మన మన సంస్కృతి, భారతీయ సంస్కృతి సంప్రదాయాల్ని పది మందికి చేరవేయడానికి ఒక వారధిలా పనిచేస్తున్నటువంటి media వారికి అనేక అనేక కృతజ్ఞతలు.